ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోపశాంతయే. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు గ్రహ సంచారంలో కుజగ్రహం యొక్క సంచారం కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి సంచారం చేస్తున్నటువంటి ఈ సమయంలో మూడవ రాశి అయినటువంటి mithuna rashi జాతకులకు కుజగ్రహం యొక్క అనుకూలత ఏ విధంగా ఉంది, అననుకూలత ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా mithuna rashi జాతకులకు విశ్వావసునామ సంవత్సరంలో గమనించినప్పుడు మూడవ స్థానంలో కుజగ్రహం ఈ 45 రోజులు కనబడుతూ ఉంది. ఎప్పుడైతే మూడవ స్థానంలో కుజగ్రహం యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంటుందో వీరికి గత కొద్ది రోజుల నుండి కానటువంటి పనులన్నీ కూడా విజయవంతం కావడం అనేది చెప్పుకోదగ్గ విషయం. సర్వకార్యసిద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు కొంత ఏవైతే గత సంవత్సరం చేసినటువంటి రుణాలు ఉంటాయో ఆ రుణాలు తీరిపోతూ ఉంటాయి.
దానితో పాటు వీళ్లకు ధన ప్రాప్తి అనేది కూడా కలుగుతూ ఉంటుంది. mithuna rashi జాతకులకు గత ఉగాది నుండి ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా దూరం అయిపోయి ఆరోగ్యం అభివృద్ధి చెందే అవకాశాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా mithuna rashi లో ఉన్నటువంటి యువతి యువకులకు విదేశీ వ్యవహారాలలో, విదేశాలకు వెళ్ళి చదువుకునే విషయాలలో, వివాహాలు చేసుకునే విషయాలలో అన్నిటా కూడా విజయప్రాప్తి అనేది మనకు కుజగ్రహం వీరికి మూడో స్థానంలో ఉండడంతో అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి ఏర్పడుతూ ఉంది. కాబట్టి మరి ఈ కుజగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నప్పుడే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా, రాజకీయ నాయకులకు కూడా విశేషమైనటువంటి ప్రగతి, ఏ పదవైతే రాదనుకుంటూ ఉన్నారో ఆ పదవులు రావడం, ఇంతవరకు మీకు ఉన్నటువంటి శత్రువుల యొక్క సంఖ్య తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి mithuna rashi జాతకులకు ఈ 45 రోజులు చక్కని విజయ మార్గం వైపు వెళ్ళడానికి అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు.